ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నాయన, రాత్రంతా నీకు అందుష్టి కాపుదల, భద్రతను, క్షేమాన్ని ఉంచి సజీవులుగా లేచి వేకుజాములు నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి నాయన, ఈ రోజంతయు జ్ఞాపకం చేసుకోమని చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ, మా అవసరతల్లోనూ, మా అక్కర్లోనూ నాయన ప్రతి విధమైన అవసరతను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు ఏ బిడ్డలైతే ఇలాంటి ప్రయత్నాల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టి బయటకు వెళ్ళుచున్నారో ఆ బిడ్డలందరి యొక్క నా తండ్రి పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఏ పరిస్థితుల్లోనైనాను నువ్వు భయపడకుండా ప్రార్థన చేయమని మాట్లాడుచున్న తండ్రి నాయన, మా పరిస్థితులను బట్టి సమస్యల్లో మేము కుంగిపోకుండానట్లు మిమ్మల్ని లేవనెత్తి ప్రభా నాయన పరిస్థితులకు భయపడకుండానట్లు నాయన ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సంతోషంలో ఉన్నప్పుడు ఆరాధించుట కాదు కానీ దుఃఖములో ఉన్నప్పుడు నీతో మొరపెట్టుట, నీతో సహవాసము చేయటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి, అదే కానీ నా దేవుడు ఏమి చేశాడని కుంగిపోయే స్థితిలో ఏ బిడ్డలు లేకుండానట్లు నాయన ప్రతి బిడ్డలను వారి అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్నాము నాయన. ఈ ఉదయకాలం నుంచి అనేక మంది బిడ్డలు నాయన ప్రభువ వారి పనుల నిమిత్తం బయటకు వెళ్ళుచుండగా రాకపోకల్లో భద్రతనివ్వండి. వారు నా తండ్రి ఏ అవసరతల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారో అవసరతలు తీర్చండి. వారి ఆలోచనలు సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, ప్రతి పరిస్థితిని మార్చగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మీద ఆనుకొనుట మాకు నేర్పించండి, నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి ప్రభువా. నా తండ్రి, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న మేము జన్మతః కర్మతః మేము పాపులమే కానీ ప్రభ పాపంలో జన్మించిన వారు మమ్మల్ని పాపాన్ని నుంచి విడుదల కలిగించటానికి నాయన నీ సిలువ రక్తాన్ని కొరకు నాయన చిందించటానికి మా కొరకు వచ్చిన దేవానికి వందనాలు స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి. వారి ఉద్యోగాల్లో మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన, అధికారులకు మంచి మనసించి మంచి ఉద్యోగం వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారిని వారి యొక్క నా తండ్రి ఉద్యోగాలు వారు తగిన చదువులకు నాయన ఆ ఉద్యోగాలను పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. అదే రీతిగా ఉద్యోగం చేస్తూ నా తండ్రి జీతం సరిపోక ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి జీతములు సరిపోనంత ప్రభా ఉద్యోగాన్ని పొందుకుంటకు సహాయం దయచేయమని కోరుచున్న కుటుంబ పోషణకు ఆధారమైన నా తండ్రి ఉద్యోగాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్న అనేక మంది నిరుద్యోగులు ప్రభా చదువుకొని కూడా నా తండ్రి చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు ప్రభా. అలాంటి వారందరికీ వారు చదువుకున్న వృత్తి ప్రకారం నా తండ్రి నాయన ప్రభుత్వం వాళ్ళు నాయన జాబులను సిద్ధపరిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ప్రతి ఒక్క బిడ్డలు వారి కుటుంబాల పోషణకు నాయన ఆధారమైన ఉద్యోగాన్ని ఈ రోజును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలైతే కుటుంబంలో ప్రభా ఆర్థిక సమస్యలతో రుణభారములతో ప్రభా ఇబ్బందులు పడుచున్నారు, అట్టి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, లోటుపాట్లను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. స్థితిగతులు మార్చగలిగిన దేవుడవు నీవు ప్రభా. పరిశుద్ధాత్ముడ ప్రతి ఒక్క బిడ్డలను నాయన వారి చేతి కష్టమును ఆశీర్వదించమని కోరుచున్నాం. వారు చేయుచున్న ప్రతి ఒక్క పనుల్లో మీరు తోడుగా ఉండండి. సమయోచితమైన జ్ఞానం అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నాయన వారి యొక్క జీవితాన్ని పోషించుకోవడానికి ఎంతగానో కష్టపడుచుండగా జ్ఞాపకం చేసుకో. వారి చేతులను దీవించి ఆశీర్వదించండి. వ్యాపారంలో కావలసిన మెలుగులను వారికి సిద్ధపరచండి. సమకాలానికి నాయన సరుకును కొనుగోలు చేసుకుని అమ్ముకునే కృపను అనుగ్రహించండి నాయన. అనేక కాంపిటీషన్స్లో నా తండ్రి వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు నాయన సమయోచితమైన జ్ఞానము దయచేయమని కోరుచున్న నాయన వ్యాపారాలకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును యేసునామం చేత తీసివేసి నాయన వారిని దీవించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. అదే రీతిగా ప్రభా షాప్స్ కొరకు నా తండ్రి స్థలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి స్థలాలను సిద్ధపరచమని కోరుచున్నాము. లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఆ లోన్లు శాంక్షన్ అవుటకు వారి వ్యాపారంలో అభివృద్ధి చెందుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అదే రీతిగా ప్రభా గృహ నిర్మాణాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డలైతే గృహము లేక బాధపడుచున్నారో ఆ గృహాల గురించి నీ సన్నిధిలో ప్రతిరోజు మొరపెట్టుచున్నాము నా తండ్రి. నాయన తండ్రి యెహోవా కట్టించిన యెడల కట్టువాడి ప్రయాసం వ్యర్థమన్నట్లు ప్రభా మేము నాయన తాపత్రయపడుట కాదు గాని నీ సన్నిధిలో మొర్రపెట్టి నువ్విచ్చే ఈవుల ద్వారా నా తండ్రి గృహాలు కట్టుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అద్దెలలో ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడుచు అద్దె సహాయానికి కట్టలేక వాండర్స్తో ఇబ్బందులు పడుచు నా తండ్రి నాయన ఎంతోమంది బిడ్డలు ఉన్నారయ్యా. వారికి కూడా నూతన గృహాలను స్థలాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు అనేక మంది బిడ్డలు ప్రభా కారు ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు, ఆటోలు, రిక్షాలు ప్రభా నా తండ్రి ఆ తండ్రి సైకిల్ ప్రయాణాలు ప్రయాణాలు చేస్తూ దూర ప్రాంతాలకు వెళుచు వచ్చుండగా వారి మార్గాల్లో మీరుండి కావలిగా ఉంచండి. రోడ్లు సరిగా లేక ఇబ్బందులు పడుచున్నారు. సరి అయిన మార్గాలు వేయుటకు ప్రభుత్వానికి మంచి మనసును అనుగ్రహించండి నాయన. రోడ్డు ప్రమాదాల ద్వారా కోల్పోయిన బిడ్డల కుటుంబాలకు ఆదరణ కలిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఏ బిడ్డలే కుటుంబంలో నా తండ్రి ఆదరణ లేక నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారో నా తండ్రి కుటుంబానికి ఆదరణ కలిగించండి. ఆర్థిక సమస్యల నుంచి లేవనెత్తండి. వారి బిడ్డలను పోషించుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మత్తు పానీయాలకు బానిసలైపోయి ప్రభా నాయన బెట్టింగ్స్ పెట్టుచు నా తండ్రి ఆర్థికంగా కుంగిపోయిన కుటుంబాలు అనేకమైనవి ఉన్నాయి ప్రభా. వారి బెట్టింగ్ వారి స్థాయికి మించి బెట్టింగ్ కట్టి వారు నా తండ్రి ఏమి చేయాలో తోచక వారి వారి ప్రాణాలు తీసుకువేసుకుంటున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో.
ఆ కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించండి. ఆ బెట్టింగ్స్ దురలవాట్ల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఆ మత్తు పానీసుల నుంచి విడుదల దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి, వారికి మంచి స్నేహితులను సిద్ధపరచండి, రాకపోకల్లో భద్రత ఉంచండి, మంచి ఆలోచన కలిగి నాయన బిడ్డలు నడుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి అవసరం యేసునామం చేత తీర్చి సహాయం దయచేయండి ప్రభా. నీ కృపలో నీ దయలో ప్రతి బిడ్డ వర్ధిల్లే కృపను అనుగ్రహించండి నాయన. వారి హృదయంలో నీ వాక్యమును నిలకడగా ఉంచమని కోరుచున్నాము నాయన. హాస్టల్స్ ఉంచుండగా మంచి ఆరోగ్యాలను సిద్ధపరచమని కోరుచున్నాం. ఎటువంటి బలహీనత అనారోగ్యాలు వారి దరిచేరకున్నట్లు సహాయం. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. ఏ బిడ్డలైతే నా తండ్రి ఇబ్బందులతో బాధపడుచున్నారో, జ్వరాలు వచ్చినాయన వారికి ఉన్న జ్వరాలు ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజంతా వారి చుట్టూ నీ కావలి ఉంచండి. ఎగ్జామ్స్ రాచుండగా నీ కనుదృష్టి కాపుదల భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను బిడ్డల చుట్టూ అనుగ్రహించండి. టీచర్స్కు నాయన మంచి జ్ఞానం ఇచ్చి నాయన ఆ బిడ్డలను మంచిగా చూడగల కృపను అనుగ్రహించండి. వాళ్ళ చుట్టూ నీకు కావలి ఉంచమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అదే వరిగా నా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డ వృద్ధాప్యంలో ఉండి లేవనని స్థితిలో మంచంలో ఉన్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని చిత్తమైతే ప్రభు వారిని నాయన నీ సన్నిధి చేర్చుకోండి, లేకపోతే వారు మంచిగా లేచి వారి పనులు వారు చేసుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చండి. వారికి ఉన్న లోటుపాటులను నాయన సరిచేయమని కోరుచున్నాము. చూసే వారికి కూడా మంచి జ్ఞానాన్ని ఇచ్చి వారిని ప్రేమించే మనసునివ్వండి నాయన. వారు చూస్తున్నందుకు ప్రభు వారికి కూడా నా తండ్రి వారి ఎందు దయగలిగిన వారి వలె వారిని అర్థం చేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నడి వయసు వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలో, కుటుంబంలో బిడ్డలను ఎలా చదివించుకోవాలో, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో నాయన భార్యాభర్తలుగా ఏక మనసు కలిగి వారిని సన్నిధిలో అరిగి ఈవులను పొందుకొని ప్రవాట రీతిగా నాయన వారి భవిష్యత్తును కొనసాగించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మా తలంపులు ఎట్టి ఉన్నాయో ప్రభ, మా ఆలోచనలు ఎట్టియో నువ్వు సమస్తమును ఎరిగిన దేవుడు, సహాయం దయచేయండి. మా అవసరతలు మా అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడు నీవే. ఎన్నో జ్ఞాపకం చేసుకో. ఈ రోజు జరగబోచున్న ఆరాధనల ప్రభ నీ దైవ సేవకులు ఎక్కడైతే కూటాలు పెట్టి ఆరాధనలు జరుగుచున్నాయో నా తండ్రి అక్కడ మీరు ఉండండి, పరిశుద్ధపరచండి. నీ నామం పేరిట ఎక్కడ వాక్యం విత్తబడి ఉన్నదో అక్కడ వారి హృదయాలు తెరవబడి నాయన అనేక ఆత్మలు రక్షించబట్టకు సహాయం తెచ్చి ప్రతి అవసరత యేసునామం చేత తీర్చి నాయన ఏ బిడ్డకు కావలసిన లోటుపాటులన్నీ అవసరతలన్నీ తీర్చండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రార్థనల బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. పరిస్థితులకు భయపడకుండా ప్రార్థన చేయగల కృపను ఈరోజు మా అందరికీ అనుగ్రహించి మేము కుంగిపోకున్నట్లు మా స్థితులను మార్చగలిగిన తండ్రి నీవే ఉండగా నాయన మేము ఏ స్థితిలోనైనాను మేము పడిపోకుండా భయపడకుండా నీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం.
ఎక్కడైతే నీ యొక్క నాన్న మినిస్ట్రీస్ జరుగుతున్నాయో, వారి పట్ల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటిలందరినీ భద్రపరచండి. వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఉదయం మొదలుకొని రాత్రికాలం వరకు కూడా ఏ బిడ్డలు ఎక్కడ ఉన్నను నీ కనుదృష్టి, కాపుదల, భద్రతను, క్షేమని అనుగ్రహించి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా ఉండి నడిపించి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి. ఆమెన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికిలనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థనలో మీ అవసరతలు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము ప్రార్థన చేస్తాము. అందరికీ వందనాలు.